బాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు కానీ రాము అన్నట్టు మా అందరికన్నా స్పీడ్ చంద్రబాబు నాయుడు గారు ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఆయనకి చాలా అద్భుతమైన ఐడియాస్ ఉంటాయి ఆ ఎనర్జీలో మనం ఎంత నింపుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కానీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్ర చూస్తే అనేక ఇబ్బందులు ఎదుర్కొని పైకి ఎదిగిన వ్యక్తి కేవలం రాజకీయాల్లో కాదు ఈజ్ అ సీరియల్ అంత ఇక్కడ మీలో చాలా మంది అంత అవ్వాలనుకుంటున్నారు ఆయన సుమారుగా నాలుగు కంపెనీలు స్టార్ట్ చేశారు మూడు ఫెయిల్ అయినాయి నాలుగోది హెరిటేజ్ ఫుడ్స్ మూడు ఫెయిల్ అయినానే ఆయన ఏనాడు బాధపడలేదు ఇబ్బంది పడలేదు ఇంట్లో పడుకోలేదు ఎట్టి పర్సెంట్ సక్సెస్ అవ్వాలని ఆయన వెళ్ళారు రాజకీయాల్లో మనం చూసాం ముఖ్యమంత్రిగా దేశం మొత్తం ఆయన వైపు చూసే విధంగా ఒక నాయకుడిగా ఆయన ఎదిగిన రాజకీయాల్లో హైస్ ఉంటాయి లోస్ ఉంటాయి ఆయన ఎప్పుడో ఆయన హైని లో ఎట్టు తీసుకున్నారు అట్టనే తీసుకున్నారు వాస్తవంగా మాకు లోయెస్ట్ పాయింట్ బాబుగారిని అరెస్ట్ చేసినప్పుడు బహుశా ఇక్కడ ఉన్న అందరు కూడా అది లేదు మన జీవితంలో లోవెస్ట్ పాయింట్ నేనున్నాను అక్కడ ఆయన ఎక్కడ దేరపడలా చూశారు జడ్జి వైపు కూడా నవ్వుతా చూసి నడుచుకుంటూ వెళ్ళారు ఎక్కడ దరపడలా యాభై రెండు రోజులు ఆయన బంధిస్తే మేము వెళ్ళేవాళ్ళం ములాఖాత్కి మళ్ళీ అక్కడ కూడా మాకు అక్షంతలు పడేది మొత్తం ఆయన చదివేసేవారు డాక్యుమెంట్ నోటింగ్స్తో సహా మాకు చెప్పారు ఇక్కడ మీరు వీక్గా ఉన్నారు ఇక్కడ చూసుకోండి ఇక్కడ జాగ్రత్తగా ఉండండి ఎప్పుడు అదే ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక సింహంలాగా వచ్చారు ఆ విజువల్స్ మనందరం చూసాం ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవిత ప్రయాణాల్లో మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం ఒక ఆంతర్ప్రిన జర్నీ అవ్వచ్చు పొలిటికల్ జర్నీ అవ్వచ్చు మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం నమ్ముకున్న దానికోసం అహర్నిశలు కష్టపడితే మనం ఆశించింది ఆలోచించింది సాధించగలుగుతాం నిజం స్వరూపం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు